Hello everyone, welcome back to Lekhana boutique channel. తమ్ముడు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అండ్ తమ్ముడు వచ్చినాక మేము చేయాలనుకున్న ప్రోగ్రామ్ చాలా పెద్దది ఏంది అంటే మా పుట్టింట్లో మా చిన్నోని పుట్టెంటికలు. ఎస్, అండ్ వన్ పుట్టెంటికలకు అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి, ఇంకా వాడు ఎప్పుడు వస్తే అప్పుడే తీద్దామని చెప్పేసి అనుకున్నాం అన్నట్టు. అందుకని చెప్పేసి ఇంకా తమ్ముడు ఎలాగో వచ్చిండు కాబట్టి ఇంకా పుట్టెంటికలు తీస్తున్నాం అన్నట్టు. అండ్ పుట్టింటికలకు అండ్ నా తరపున చిన్న షాపింగ్ అనేది చేస్తున్నాను. ఇంకా గోల్డ్ ఎండి కొనే పొజిషన్లో మనం లేము, అలాంటప్పుడు బట్టలతో సరిదిద్దుకుందాం, సరిపెట్టుకుంటే సరిపోతుంది.
బట్టలతో సరిపెట్టుకుంటే
ఫూఫా క్యా దాలే లేకే జాతే రే తూ? ఇప్పుడు కందోర వేసుకునే ఏజ్ దాటిపోయింది మంది ఆ విధంగా అన్నట్టు. ఇప్పుడు ఎండో లేదా గోల్డ్ ఏది పెట్టే పొజిషన్లో మేము లేము. ఇప్పుడు పరిస్థితులు కూడా అంతగా బాగాలేవు కాబట్టి ఇంట్లో మనీ పరంగా అడ్జస్ట్ అయిపోతాం మేము కూడా. అండ్ తమ్ముడు అసలు బట్టలు కూడా అద్దక్క, నువ్వు ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, బట్టలు కూడా తీసుకోకు అని చెప్పేసి అన్నాడు. కానీ ఇంకా నా బాధ్యత నాకు ఉంటుంది కదండి, అందుకని చెప్పేసి చిన్ని షాపింగ్. చలో ఆ షాపింగ్లో మన షాపింగ్ కూడా చేసేసుకుందాం. చలో మంచి అంటే ఏమంటున్నాను దాన్ని, అవకాశం వచ్చింది వాడుకుందాం.
అవకాశం వచ్చినప్పుడు
వాడుకోవాలి. చలో మరిపోదాం బండి. ఇంకా మేమైతే షాపింగ్కి వెళ్ళిపోయామండి. ఇంకా షాపింగ్ ఆల్రెడీ ఇప్పుడు వీడియో ఆల్రెడీ పెట్టాను కదా, అది వచ్చేసి ముందు రోజు 2 డేస్ షాపింగ్ చేసాము. 2 డేస్ ఏం తీసుకున్నారు అంతగానం అని చెప్పేసి అనుకోకండి. అయితే అండి మనకు కొన్ని నచ్చాలి, చూడగానే నచ్చేస్తేనేమో తీసేసుకుంటాము, కొన్నిసార్లు ఏమో ఎన్నిసార్లు చూసినా అది నచ్చదు అన్నట్టు. ముందు రోజు వెళ్ళాం, కొన్ని తీసుకున్నాం, మళ్ళీ నెక్స్ట్ డే ఈ విధంగా మళ్ళీ వెళ్ళాను అన్నట్టు. అండ్ మా పాప కూడా వచ్చిందని చెప్పేసి ఇంకా ఇద్దరం కలిసి వెళ్ళాము. ఇంకా కొన్ని అయితే నచ్చాయి, చీరలు తీసుకున్నాను ఇంకా అమ్మ కోసము, ఇంకా అదేవిధంగా మా మరదల కోసం అని చెప్పేసి. ఇంకా ఫుల్ వీడియో అయితే చూసేసేయండి. Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి తమ్ముడు మొన్న వచ్చిండు, మీకు అందరికీ తెలుసు కదండి. ఇంకా ఆ వీడియో కూడా సెండ్ చేశాను. ఇంకా అదేవిధంగా తమ్ముడు వచ్చినప్పుడే నా మేనల్లుంది, ఇంకా పుట్టెంటికలు దిద్దామని చెప్పేసి ఇంకా అలాగే ఉండే అన్నట్టు. ఇంకా ఇప్పుడైతే అమ్మ వాళ్ళు చిన్నోంది పుట్టెంటికలు తీస్తున్నారు. ఇంకా ఆ పుట్టెంటికలకు ఇంకా నా తరపున నేనైతే ఇంకా అందరికీ బట్టలు అనేది తీసుకున్నాను. అండ్ ఏం తీసుకున్నాను, ఎవరి కోసం ఏ మోడల్ తీసుకున్నాను అనేది ఈ చిన్ని వీడియోలో షేర్ చేసుకుందాం అని చెప్పేసి జస్ట్ మీకు చూపిద్దామని. ఇంకా మనం ఇదే అంటే స్టిచ్చింగ్ దాంట్లో ఉన్నాం కాబట్టి జస్ట్ ఐడియా కోసం అని, అంటే ఏదో నేను పెట్టేస్తున్నానని కాదు, జస్ట్ చూపిద్దామని చెప్పేసి నా సబ్స్క్రైబర్కి అండ్ నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ తెలియాలి కదా. ఇంకా నేను ప్రతిదీ షేర్ చేసుకున్నప్పుడు ఇది కూడా చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఇప్పుడైతే చూసేద్దాం మరి. అండ్ ఈ చీర మీకు తెలుసు, మొన్న అమ్మ నా కోసం కొన్నప్పుడు తన కోసం కూడా తీసుకున్న చీర అన్నట్టు ఇది.
ఇంకా ఈ చీరకైతే ఇంకా నేను బ్లౌజ్ డిజైన్ చేశాను. దీంట్లో వచ్చిన బ్లౌజ్ అండి మొత్తం పిగులుతుంది, క్లాత్ ఘోరంగా పిగులుతుంది అన్నట్టు. అందుకని చెప్పేసి నేనేం చేశానంటే ఇది వేరే తీసుకున్నా, క్లాత్ తీసుకొని ఈ విధంగా డిజైన్ చేశాను. ఇంకా దీంట్లో ఇది మళ్ళీ వేరే వాటికి కూడా వేసుకోవచ్చు అమ్మ కదా అని చెప్పేసి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేశాను. అండ్ ఎల్బో హ్యాండ్స్ చూస్తున్నారు కదా. అండ్ ఏదైతే బార్డర్ ఉందో ఇది దీంట్లో కలిసేటట్టు ఇది స్టిచ్చింగ్ చేసేసాను. ఇంకా ఏమైనా పట్టు చీరలు ఉంటే కూడా దానికి మ్యాచ్ అయ్యేటట్టు కొంచెం సాఫ్ట్ బనారస్ ఉంటుంది కదా, దాంట్లో తీసుకొని అక్కడక్కడ ఈ విధంగా బుటీస్తో ఇలా సింపుల్గా అమ్మాయి మొన్న మీరు చూసారు కదా, అమ్మ కోసం ఒకటి హైనెక్ బ్లౌజ్ కుడితే అసలు ఎంతగా నవ్వుకుందో ఈ విధంగా అన్నట్టు. అందుకని చెప్పేసి ఇట్లా సింపుల్గా డిజైన్ చేసేసాను. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది నార్మల్ బ్లౌజే అమ్మది, డైలీ వేర్ బ్లౌజు. ఇంకా దీన్ని అయితే ఎప్పుడు ఫోన్ చేసినప్పుడల్లా నా బ్లౌజ్ కుట్టించినావా, నా బ్లౌజ్ కుట్టించినావా అని అడుగుతుంది. అప్పట్లోనే 3-4 బ్లౌజులు స్టిచ్చింగ్ చేసి తీసుకెళ్ళాను, మళ్ళీ మధ్యలో కూడా తీసుకెళ్ళాను. ఇంకా అట్లా నాకు వీలున్నప్పుడల్లా స్టిచ్చింగ్ చేసేస్తూ ఉంటాను అన్నట్టు. అదొకటి. అండ్ ఫస్ట్ అమ్మాయి చూపిస్తాను మీకు. ఇంతకుముందు చూపించింది అమ్మ చీరనే, అది అమ్మ కొందే. ఈ చీర వచ్చేసి నేను కొన్నా అండి అమ్మ కోసం. అమ్మకు పార్టీ వేర్ శారీస్ ఉన్నాయి కానీ ఇంకా డైలీ వేర్స్ చాలా తక్కువ ఉన్నాయి అన్నట్టు. అంటే ఎందుకంటే కొంచెం 2-3 సార్లు కట్టినాక అమ్మ వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఇప్పుడు పత్తి తీయడానికి డాగ్ గుట్టించడం, అలా పొలానికి ఎక్కడో అక్కడ అట్లా వాడేస్తూ ఉంటారు. చినిగే వరకు ఏం కట్టుకోరు కానీ అట్లా వాడేస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి ఇంకా ఎక్కువ చీరలు అట్లా ఏం మనలాగా అట్లా ఉండవు చీరలు అన్నట్టు. అందుకని చెప్పేసి సరేలే డైలీ వేర్ తీసుకుంటే కొంచెం ఇటు అటు వెళ్ళినప్పుడు యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు 250 300 పడ్డది. కానీ క్లాత్ అయితే అసలు ఎంత బాగుందో. కలర్ యాక్చువల్లీ మా పాపకు కూడా ఫ్రాక్ కుట్టొచ్చు కదా అన్నట్టు రెండు విధాలుగా తీసుకున్నాను. కాకపోతే ఉండాలే ఇంకా అమ్మకే బాగుంటుంది కదా అని చెప్పేసి స్టిచ్చింగ్ అయితే చేసేసాను. దీంట్లో బ్లౌజ్ మంచిగా వచ్చింది. ఇది ఏదైతే దీంట్లో బ్లూ అంటే పర్పుల్ కలర్ ఉందో దాంట్లో ఇట్లా వచ్చింది అన్నట్టు. అండ్ దీంట్లో ఏదైతే ఎల్లో ఉందో అది పైపింగ్ పట్టేసి ఇట్లా, ఇది కూడా రౌండ్ నెక్ ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసాను. జస్ట్ నార్మల్ కటింగ్, క్రాస్ కటింగ్తో ఇట్లా రౌండ్ నెక్ ఇది అన్నట్టు. చీర బాగుంది కదా. మీకు ఇది అంటే మీకు దీంట్లో నేను తీసుకున్న దాంట్లో ఏ శారీస్ నచ్చినాయి అనేది కూడా కామెంట్ చేయండి. ఇలాగా చూస్తున్నారు కదా, చీర మొత్తం ఇలాగే ఉంటుందండి. ఇంకా అమ్మ కట్టుకున్నప్పుడు కూడా చూపిస్తాను, అంటే ఒకసారి ఆ వీడియో కూడా తీస్తాను. అమ్మకు నచ్చిందా లేదా అనేది కూడా కనుక్కుందాం. ఈ క్లాత్ అయితే చాలా అంటే చాలా, అమ్మకు ఎక్కువ రేట్ శారీస్ కాదు, ఇలాంటివి ఉండాలి, మెత్తగా ఉండాలి క్లాత్, ఏ మాత్రం చికాకు ఉండకూడదు. అలాంటివి ఇష్టపడతారు. అది 200 చీర ఉన్నా సరే క్లాత్ మెత్తగా ఉండాలి. అది రఫ్ అండ్ టఫ్ యూజ్ చేస్తారు కాబట్టి ఇలా ఇష్టపడతా ఉంటారు అన్నట్టు. అండ్ ఇది వచ్చేసి నా మరదల కోసం తీసుకున్నాను.
అండ్ దీనికైతే బ్లౌజ్ ఇది వచ్చింది మెరూన్ కలర్. ఇక్కడ చూడండి, ఇది రౌండ్ నెక్తోనే కుట్టేసాము. ఇంకా అంత హెవీ శారీ ఏం కాదు కదా అని చెప్పేసి ఇలా రౌండ్ నెక్, ఆ నెక్, ఎల్బో హ్యాండ్స్ అన్నట్టు ఇది ఒకటి. అండ్ ఈ చీర ఎందుకు తీసుకున్నానంటే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది కలంకారీ ఇప్పుడు చాలా బాగా నడుస్తుంది కదా అని చెప్పేసి ఇంకా ఈ విధంగా తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ కలంకారీ పళ్ళు వచ్చింది, మొత్తం ఇలా ఉంటుంది చీర, మొత్తం చీర ఇలాగే ఉంటుంది. పళ్ళు మాత్రం కలంకారీ. ఈ బ్లౌజ్ కూడా ఇట్లా కలంకారీ ఇచ్చుంటే బాగుండేది, కాకపోతే మొత్తం హెవీ అవుతుంది అని చెప్పేసి అట్లా ఇవ్వలేదేమో అనిపిస్తుంది నాకు. పర్వాలేదు, చీర మొత్తం ఇలాగే ఉంది. ఇది కూడా తక్కువ రేటే, మన బడ్జెట్లోనే వచ్చింది అనుకోండి. ఇది హైట్ చాలా పెద్దగా ఉంది. అండ్ మంచి మెరూన్ కలర్ బార్డర్తో హైలైట్ చేశారు. పై వైపున చిన్న బార్డర్ వచ్చింది, కింది వైపున ఇట్లా పెద్ద బార్డర్ వచ్చి ఇలా కొంచెం మెరూన్ కలర్ గ్యాప్ వచ్చింది అన్నట్టు. బట్ మొత్తం కలంకారీ, మొత్తం ఇట్లా ఏమంటారు డ్యాన్స్ అండ్ మొత్తం జంగిల్ టీమ్ అట్లా కలంకారీ ఇది. అండ్ ఇది బ్లౌజ్ అండ్ చీర నా మరదల కోసం తీసుకుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆ తర్వాత మళ్ళీ ఇది వచ్చేసి నా అల్లుని కోసం తీసుకున్నా. వానికి జీన్ ప్యాంట్ అప్పట్లో కుర్తా ఇట్లా స్టిచ్చింగ్ చేసి తీసుకెళ్ళాను. వానికి ఇప్పుడు ఈ మధ్యలో వాని టేస్ట్ మారిపోయింది, కొంచెం పెరిగిండు కదా, హైట్ పెరిగిండు కదా, టేస్ట్ మారిపోయింది. ఇది అన్నట్టు వానికి బాగా నచ్చింది ఏంటంటే ఇది జీన్ ప్యాంట్లు ఎక్కువ అడుగుతుండు, అందుకని చెప్పేసి జీన్ ప్యాంట్ తీసుకున్నా. ఇది 3-4 ఇయర్స్ వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు వానికి 2.5 ఇయరే కాబట్టి ఇంకా 3-4 ఇయర్స్ వరకు ఈజీగా వేసుకోవచ్చు. ఇది షర్ట్ బాగుంది కదా. ఇంకా దీంట్లో కూడా చూశాను కానీ ఏమో అంతగా ఏం నచ్చలేవండి షర్ట్స్ కూడా, అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఇంకా వేరే అమ్మ ధోతి మోడల్ అమ్మ తీసుకుంది మొన్న వెళ్ళినప్పుడు చూసిన నేను, అందుకని చెప్పేసి నేను ధోతి మోడల్ కాకుండా ఇలా తీసుకున్నా. బాగుంది కదా, వానికి చాలా ఇష్టం జీన్ ప్యాంట్ అని చెప్పేసి జీన్ ప్యాంట్ ఇట్లా తీసుకున్నా. నా మేనకోడలికి కూడా తీసుకున్నాను, కాకపోతే స్టిచ్చింగ్ చేయలేదు, ఇంకా వీలు కాలేదు అన్నట్టు. ఇంకా నెక్స్ట్ ఎప్పుడన్నా ఇంకా ఏమైనా ఆకేషన్ ఉన్నప్పుడు అప్పుడు స్టిచ్చింగ్ చేసేస్తాను. ఇక ఏం చేస్తాం, ఇక నాకు కూడా వీలు కాలేదు. ఇది వచ్చేసి తమ్ముని కోసం షర్ట్ తీసుకున్నా, బ్లూ కలర్, సేమ్ కలర్ మా వారికి కూడా తీసుకున్నా. ఇవి 2 షర్ట్స్ తీసుకున్నాం అన్నట్టు. ఇంకొకటి కూడా ఉంది సేమ్ కలర్ షర్ట్, బాగుంది కదా కలర్, చాలా బాగుంది. నాకు లెనిన్ కాటన్ అంటే చాలా ఇష్టం. ఇంకా అక్కడ ఏ సీజన్ ఉన్న తమ్మునికి యూజ్ అయ్యేటట్టు తీసుకున్నా అన్నట్టు. ఇదొకటి. అండ్ కలర్ కాంబినేషన్ బాగుందని ఇట్లా తీసుకున్నా. ఇంకొకటి అండి, ఇంకా మా మరదలకైతే ఇంకో చీర కూడా తీసుకున్నాను. అండ్ ఆ షర్ట్ కూడా చూపిస్తాను. ఇది తీసుకోవడానికి రీజన్ ఉంది, నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఆ రీజన్ ఏంటిది అనేది.
అండ్ ఈ చీర తీసుకున్నానండి ఇంకొకటి. ఇక్కడ చూడండి ఇలా వచ్చింది. ఇంకా చాలా చూసాను కానీ ఏమో అంతగా నచ్చట్లే. తనకు కూడా కొంచెం మరి హెవీ శారీస్ అంతగా నచ్చవు అన్నట్టు. అందుకని నాకు ఇవి బార్డర్ కాంబినేషన్ కొంచెం డిఫరెంట్ అనిపించింది, అందుకని చెప్పేసి ఈ చీర తీసుకున్నా. మొత్తం ఇట్లా maroon colour and with green, పై వైపున కూడా ఇట్లా చిన్న బార్డర్ వచ్చింది. పళ్ళు సేమ్ ఏదైతే మన కింద బార్డర్ వచ్చిందో సేమ్ అలాగే పళ్ళు వస్తుంది. ఇలా చూడండి, పళ్ళు అయితే చాలా రిచ్గా వచ్చిందండి. జస్ట్ వన్ సైడ్ పళ్ళు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అన్నట్టు. ఇది ప్లెయిన్, ఏదైతే బాటిల్ గ్రీన్ వచ్చిందో బార్డర్ అది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చిండు. మస్తు. దీన్ని కొంచెం డిఫరెంట్గా స్టిచ్చింగ్ చేద్దాం. మళ్ళీ మనం పట్టుకురావాల్సిందే అన్నట్టు, రిటర్న్ తీసుకురావాల్సిందే. ఇంకా మనం తీసుకొచ్చి స్టిచ్చింగ్ చేయాలి అన్నట్టు. ఈ విధంగా జస్ట్ ఇప్పుడైతే పెట్టడానికి తీసుకెళ్తున్నాను, కానీ ఇంకా మళ్ళీ లేదంటే చిన్నగా ఏమైనా కంప్యూటర్ డిజైన్ వర్క్ ఏమైనా చేపిద్దాం అనే ఆలోచన ఉంది నాకైతే. చూద్దాం, ఒకవేళ వాళ్ళు అక్కడ చేయించుకుంటామంటే ఓకే, లేదు అంటే ఇంకా నేనే చేయిస్తాను. ఈ విధంగా చూసారు కదా ఓవరాల్గా దీంట్లో ఏ చీర నచ్చింది మీకు. అండ్ చూసారు కదా, నా మరదలకి 2 చీరలు తీసుకున్నా, అమ్మకు ఒక చీర తీసుకున్నా. అండ్ ఓవరాల్గా ఇవన్నట్టు. ఇంకా మీకు ఏ చీర నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ నచ్చితే మన ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి మా చిన్ని షాపింగ్ అన్నట్టు. Thank you so much. Thank you for watching. Bye.